Dental room sir ఇది.
డెంటలా?
Dental sir.
Gastritis వచ్చారు సార్ ఆమె. ఇంజక్షన్ పెట్టి ఇప్పుడు పేషెంట్ స్టేబుల్ ఉన్నారు సార్.
నేను ఇప్పుడే వాళ్ళకి డెంటల్ డాక్టర్ గారికి చెప్తున్నాను, మీరు ఏం చేస్తారంటే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ స్కెడ్యూలింగ్లోకి వెళ్ళండి. మరి మీకు గైడ్లైన్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి ఒకసారి. స్కెడ్యూలింగ్కి వెళ్తే బెటరు. ఇప్పుడు ఒక పేషెంట్ని తీసుకొచ్చి ఇక్కడ 5-6 గంటలు కూర్చోబెట్టే బదులు కూర్చున్న దాని వల్ల ఏమవుద్ది, వాళ్ళ దగ్గర మాస్క్ ఉండదు, సమ్ కంటేజియస్ ఏదో ఒకటి వాళ్ళకి మళ్ళీ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది, వాళ్ళు మళ్ళీ సిక్ అయ్యే అవకాశం ఉంది. దాని నుంచి మీరు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు డెంటల్ సర్వీసెస్ కానీ నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ కూడా మీరు స్కెడ్యూలింగ్ చేసి, అమ్మ పలానా రోజు రండి, పలానా రోజు మేము చేసి పంపిస్తామంటే మీకు ఈజీగా ఉంటుంది, వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వాళ్ళని కూర్చోబెట్టుకోమాకండి.
యాక్చువల్లీ డెంటల్ OP doctor 3 days ఉంటారు సార్. డెంటల్ ఓపీ 3 డేస్ ఉంటారు సార్ మేడము. మిగతా 3 డేస్ క్యాంప్కి వెళ్తారు సార్ మేడం.
అది ఎప్పుడైనా కూడా నేను చెప్పేది ఏంటంటే ఎనీ పేషెంట్ని కూడా రెగ్యులర్ చెకప్కి అయితే రారు.
కొంచెం యంగ్ పేషెంట్స్ అయితే కొంచెం ప్రివెంటివ్గా వస్తారు సార్, స్కేలింగ్ కోసం అని అట్లా ఫిల్లింగ్స్ పోయింది అని.
ఇప్పుడు ఈ క్లీనింగ్ వాళ్ళని ఎట్లా చేస్తారు మీరు? అంటే టూ మెనీ పేషెంట్స్ వచ్చిన ఇబ్బందే కదా, అంటే స్కెడ్యూల్ ఏమైనా ఇస్తారా మీరు?
అవును సార్, మౌత్ వాషెస్ అట్లా ఇచ్చి
ఇప్పుడు మీ దగ్గరికి ఒక నలుగురు వచ్చారు అనుకోండి క్లీనింగ్కి, ఇదిగో ఈరోజు నీకు చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీక్ ఇంకోరు చేస్తా, ఆ స్కెడ్యూలింగ్ లేదు, వెయిట్ చేసి చేయించుకొని వెళ్తారు.
అట్లయితే ఇప్పుడు అవ్వలేదు సార్. 1 or 2 ఉంటారు. వెయిట్ అంతే సార్.
జనరల్గా స్కెడ్యూలింగ్ మీరు ఏంటంటే స్కెడ్యూలింగ్కి వెళ్తే కూడా మీకు ఈజీ అవుద్ది.
మధ్యాహ్నం కూడా.
ఇప్పుడు ఒక పేషెంట్ని ఇక్కడ 5-6 గంటలు కూర్చోబెట్టకుండా, ఇప్పుడు క్లీనింగ్ అనేది ఎమర్జెన్సీ కాదు కదా, రైట్?
అవును సార్. అవును సార్. లేదు.
ఏదైతే నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటాయో అవి మీరు స్కెడ్యూల్ చేసుకున్నారంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ హాస్పిటల్లో దాదాపుగా 7-8 గంటలు ఇక్కడ కూర్చొని లేనిపోని వాళ్ళు మళ్ళీ అంటించుకొని కంటేజియస్ స్టఫ్ ఉంటుంది కదా కొంత, సో వాళ్ళకి మళ్ళీ ఏదో ఒకటి వచ్చి అది అవాయిడ్ చేయొచ్చు మీరు.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఆలోచించండి, అది స్కెడ్యూలింగ్ పెట్టుకోండి.
ఎస్ సార్.
స్కెడ్యూలింగ్ పెట్టుకొని నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ మీరు ఆ రోజు అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. స్కెడ్యూలింగ్ పెట్టుకొని పలానా రోజు రావాయని చెప్తే వస్తారు కదా, ఆలోచించండి.
అవును సార్.